ఇక ఈ రోజు మన సాటర్డే స్పెషల్లో సెలబ్రిటీ క్వశ్చన్ కౌశిక్ గారు అడగబోతున్నారు. వారి సమస్య ఏంటి, డాక్టర్ గారు అందించే పరిష్కారం ఏంటో ఇప్పుడు విందాం.
నమస్కారం అండి, ఆర్టిస్ట్ కౌశిక్ని. నర్వ్ స్ట్రెంత్ పెరగాలంటే ఏం చేయాలి? ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
నమస్కారం కౌశిక్ గారు. నరాల బలానికి ముఖ్యంగా రెండు పోషకాలు ఎక్కువగా అందించాలి మనం. ఒకటి ఒమేగా 3 ఫ్యాట్ ఎక్కువ ఉన్న ఆహారం మరియు B12, ఈ రెండు బాగా అందిస్తే మంచిది. దీంతోపాటు మూడవది కావాలంటే కూడా ఇతర బి కాంప్లెక్స్ విటమిన్లు కొంచెం ఎక్కువ కావాలి, B1 ఇట్లాంటి విటమిన్స్ ఎక్కువ కావాలి.
Vitamins. Okay.
ఇవి ఏ ఆహారాల్లో ఉంటే వాటిని తిన్నప్పుడు వాటి ద్వారా మనకి నరాలకి బలం బాగా చేకూరుతుంది. ముఖ్యంగా ఒమేగా ఫ్యాట్ ఎక్కువ ఉండే ఆహారాలంటే walnuts, flax seeds, chia seeds. ఈ మూడు నెంబర్ 1 చియా, నెంబర్ 2 స్థానం flax seeds, Number 3 walnuts.
Flax seeds.
ఈ మూడుట్లో మీకు ఏది టేస్ట్ బాగా ఇష్టమో అది తినండి.
ఓకే.
దీన్ని తినటం ద్వారా ఒమేగా 3 ఫ్యాట్ చాలా ఎక్కువ గ్రాముల్లో వెళుతుంది. మనకి 1.6 గ్రాము 2 గ్రామ్స్ లోపు సరిపోతుంది. కానీ ఇందులో 11 గ్రాముల నుంచి 18 గ్రాముల మధ్యలో ఉంటుంది ఈ మూడుట్లు.
ఓకే.
కాబట్టి ఈ మూడుట్లో ఏది తిన్నా మీకు మంచిది. ఇవి నానబెట్టుకు తింటే మంచిది, ఏ వెరైటీ అయినా సరే. ఇందులో బాగా ఒమేగా 3 ఫ్యాట్ ఉండి నర్వ్ సెల్ కనెక్షన్ బాగా పనిచేయటానికి, అట్లాగే సిగ్నలింగ్ వ్యవస్థ బాగా ఉండటానికి, నర్వ్ సెల్ రిపేరింగ్కి బాగా ఉపయోగం ఒమేగా 3 ఫ్యాట్.
ఓకే.
అందుకే నరాల బలానికి అంటాం దీన్ని. కానీ ఇది అట్లా గుర్తుపెట్టుకుని వీటిని తినండి. రోజుకు ఒక 20-25 గ్రాములు ఈ మూడు రకాల వాటిలో ఏదైనా. ఫ్లాక్స్ సీడ్స్ అయితే మాత్రం వేపుకు తినాలి, మిగతావి అయితే నానబెట్టుకు తినవచ్చు.
నానబెట్టుకుని తినచ్చు.
రెండోది, వెజిటేరియన్స్కి అయితే B12 లోపం సహజంగా 95% మందికి పైగా ఉంది. మామూలుగా నాన్ వెజ్ తినేవారికి అసలు B12 లోపం సహజంగా ఉండదు. ఈ B12 కనుక మనకి వెజిటేరియన్ తినేవారికి అందాలనుకుంటే మామిడికాయ టెంక జీడి పొడిలో ఉంటుందండి, మార్కెట్లో దొరుకుతున్నది ఇప్పుడు ఆన్లైన్లో. దాన్ని తెప్పించుకుని ఒక స్పూన్ పొడి ఏ పుల్కా పిండిలో కలుపుకోవటం, లేకపోతే ఒక ముద్దలో కూరలు ఏదైనా కలుపు తినేయటం, లేకపోతే మజ్జిగలో కలుపుకున్నట్టు తాగేయటం, ఏదో ఒక రూపంలో జీడి పొడిని కనుక వాడితే విటమిన్ B12 డైరెక్ట్గా అందులో ఉంది.
ఓకే.
కానీ ఇది B12ని పెంచుతుంది కాబట్టి నరాలపైన ఉండే మైలిన్ షీట్ తయారీకి B12 కావాలి. అది ఆరోగ్యంగా ఉండటానికి కావాలి. ఆ పొర సరిగా లేదనుకోండి నరాల మంటలు, నరాలు వీక్ అవటం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
జరుగుతాయి. ఓకే.
ఇతర B complex B1 B2 బాగా ఉండాలంటే తాటి బెల్లం. ఇప్పుడు ఈ విత్తనాలన్నీ అంత తాటి బెల్లం నంచుకుంటూ మీరు తిన్నారంటే నరాల బలానికి బ్రహ్మాండంగా పనికొస్తుంది.
ఓకే.
ఇంకొంచెం బి కాంప్లెక్స్ బాగా వెళ్ళాలంటే దీనితో పాటు రెడ్ రైస్ బ్రాన్ ఉంటుంది, ఆ తవుడు అమ్ముతుంటారు, అది కూడా పెట్టుకుని దీంతో పాటు కావాలంటే బెల్లంతో పాటు తినవచ్చు అనమాట.
ఇలాంటి ఆహారాలు తీసుకుంటే నరాలకు మంచి బలం చేకూరుతుందండి. ప్రయత్నించండి.
విన్నారు కదండి, నరాల బలహీనత అన్నది చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్య. మరి నరాలు బలంగా ఉండాలంటే, బలహీన పడకుండా ఉండాలంటే కనుక డాక్టర్ గారు చెప్పినట్టు ఇలా ప్రత్యేకమైన ఆహారాలని ఈ సమస్యతో బాధపడే వాళ్ళు మీరు రోజు తినే ఆహారాలతో పాటు జోడించుకుంటే ఆ సమస్య అనేది తగ్గిపోతుంది. రాకుండా నివారించుకోవడానికి కూడా ఇదే ఆహారం తీసుకుంటే సరిపోతుంది అంటున్నారు.